హాయ్ ఫ్రెండ్స్, మంచి టాప్ క్వాలిటీ గల కోడి పిల్లండి ఇవి. మొత్తం కలిపి పది ఉంటాయండి. ఇక నా తొమ్మిది కనబడుతున్నాయి, కానీ మరి ఇంకొకటి బయటకు వెళ్ళిపోయిందండి. టోటల్ పది కలిపి ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కొక్కటి కూడా కావాల్సిన కావాలనుకున్నా సరే ఇస్తామండి. మీకు ఎవరికైనా కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి, వీటి కాస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయలు చెప్పని చెప్తున్నామండి. ఒక్కొక్క పిల్ల కాస్టు పది కలిపి ఒకరే కలిపి తీసుకుంటే కొద్దిగా తగ్గించడం కూడా జరుగుతుందండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నేరుగా వచ్చి మన ఫామ్ని విజిట్ చేసి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి ఫ్రెండ్స్. మంచి టాప్ క్వాలిటీ గల కోడి పిల్లని చూస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఏంటని. కానీ వీటి వయసు వచ్చేసరికి రెండు నెలల పదిహేను రోజులు పైబడి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి. నేరుగా వచ్చి తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అడ్రస్ వచ్చేసరికి విజయనగరం జిల్లా బొబ్బిలిలో దిగి మా దగ్గరికి పన్నెండు కిలోమీటర్లు ట్రావెల్ చేయవలసిందిగా కోరుతున్నాం అండి. పినపెంకి గ్రామం అండి. బొబ్బిలి రాజాం బస్సు ఎక్కితే మా ఊర్లో దిగ దిగి దిగి వీటిని కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.